Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో న్యాచురల్గా ఒక Hair Dye Pack ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా ఒక ఐరన్ కడాయి వేడి చేసుకోవాలి. దాంట్లో కలోంజీ సీడ్స్, ఉల్లి విత్తనాలు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. కలోంజీ విత్తనాలు మనం డ్రై రోస్ట్ చేసి మనం ఇది యూస్ చేస్తాము. అలాగే ఇందులో నల్ల నువ్వులు కూడా ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మెంతులు ఒక టీ స్పూన్ వేసుకోవాలి వీటితో పాటు. అలాగే ఇందులో ఎండు ఉసిరి ముక్కలు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ ఉసిరి ఉంటే కూడా అవన్నా వేసుకోవచ్చు. రెండు లేకపోతే కనుక ఆమ్లా పౌడరు ఉంటుంది కదండి, డ్రై ఇది, ఆ పౌడర్ అన్న వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కొంతసేపు ఇట్లాగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వన్ కప్ వేసుకొని మనం బాయిల్ చేసుకోవాలి వాటర్. ఈ వాటర్ బాయిల్ అవుతుండగా ఇందులో tea powder one teaspoon వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్విచ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది చల్లారి పెట్టుకుని తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి మనం ఇది. ఇప్పుడు మనం ఇది ఈ లిక్విడ్ని ఫిల్టర్ చేసుకుందాం. ఈ ఫిల్టర్ చేసిన లిక్విడ్ని మళ్ళీ మనం బాయిల్ చేసుకోవాలి. అందుకని మళ్ళీ ఐరన్ కడాయిలోకి మనం ఇది షిఫ్ట్ చేసుకోవాలి ఈ లిక్విడ్ని.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఇది మళ్ళీ బాయిల్ చేసుకుందాం. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇందులో పౌడర్స్ యాడ్ చేయాలి. ఇందులో ముందుగా మనం ఇందులో ఆమ్లా పౌడర్, ఉసిరి పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఆమ్లా పౌడర్తో పాటు బ్రింగరాజ్ పౌడరు ఇది కూడా ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. ఈ రెండు కూడా మిక్స్ చేస్తూ సిమ్లో మనం బాయిల్ చేసుకోవాలి. థిక్గా తయారవుతుంది ఇది బాయిల్ అవుతుండగా. చాలా ఫాస్ట్గా మనం ఇది రెడీ చేసుకోవచ్చు, మంచి రిజల్ట్ వస్తుంది. మనం వీటి కోసం యూస్ చేసినవన్నీ కూడా న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్సే. మన వైట్ హెయిర్కి బ్లాక్ చేయడంలో చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇదిగోండి థిక్గా అయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది చల్లారుతుంటే ఇంకొంచెం థిక్గా తయారైపోతుంది. చూసారా, మంచి Hair Dye లాగా మంచి కలర్ చేంజ్ అవుతుంది. మీరు వెంటనే ఇది పెట్టేసుకోవచ్చు. మనం నెక్స్ట్ డే వరకు మనం ఏమి ఓవర్ నైట్ ఉంచాల్సిన అవసరం లేదు. ఇది ఇన్స్టెంట్గా ఇప్పుడు ఇది పెట్టేసుకొని వైట్ హెయిర్కి ఒక వన్ టు టూ అవర్స్ అట్లా ఉంచేసి వాటర్ వాష్ చేసేసుకోవడమే. గ్రీజీ హెయిర్కి రాయకూడదండి, మంచిగా డ్రై హెయిర్కి, ఆయిల్ లేని హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇది ఇది మనం యూస్ చేసిన నెక్స్ట్ డే మనం ఆ నెక్స్ట్ డే కానీ, అంటే వన్ డే కానీ టూ డేస్ అయిన తర్వాత కానీ అప్పుడు షాంపూ వాష్, మైల్డ్ షాంపూతో మనం వాష్ చేసుకోవాలి. ఇట్లా మీరు మంత్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ యూస్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.